హాయ్ అండి, ఇవాళ ఆంధ్రా స్టైల్లో పప్పుచారు చేశాను. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో పప్పుచారు చేసి చూడండి. సూపర్ టేస్టీగా పప్పుచారు బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొన్ని కందిపప్పు కుక్కర్లో తీసుకొని వాటర్ పోసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో 10 to 15 పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఒక చిన్న సైజు ఆనియను, 2 టమోటాలు, కొంచెం పసుపు, కొన్ని తగినన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్కి మూత పెట్టి గ్యాస్ మీద పెట్టుకున్నాను. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు తాలింపు కోసం కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పప్పు గుత్తితో దంచి పొట్టు ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న ఆనియన్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను తాలింపు కోసం. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు తాలింపుకి రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత దించుకొని కుక్కర్ మూత తీసి కొంచెం జీలకర్ర వేసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకొని ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి ఇందులో. తర్వాత మనము చింతపండును వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును మెత్తగా స్మాష్ చేసి వచ్చిన గుజ్జుని మనము పెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాణలీలో ఒక 2 స్పూన్స్ ఆయిల్, కొన్ని తాలింపు గింజలు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆనియన్, వెల్లుల్లి వేసుకొని లైట్గా వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న పప్పుచారు వేసుకోవాలి. పప్పుచారు వేసుకొని ఆ పప్పుచారుకు తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల్ని తుంచి కరివేపాకును వేసుకోవాలి. దీనివల్ల స్మెల్ టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలాగే వేసుకోండి. తర్వాత కొద్ది ఒక 5 మినిట్స్ తర్వాత పప్పుచారు బాగా మసులుతుంది. ఇలా కొంచెం సేపు మసిలితే మంచి టేస్ట్ వస్తుంది పప్పుచారుకి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching our video. Bye friends.